హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024లో జూలై 6వ తేదీ నుండి ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుంది. ప్రత్యేకతలు, ఎన్నో మహిమలు సొంతం చేసుకున్న పుణ్య పదాలను సంపాదించే మాసం ఆషాఢ మాసంగా చెప్పబడుతుంది. ఈ మాసంలో పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనముకు సంక్రాంతి వరకు ఉంటుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడళ్ళు అత్తగారు ఒకే చోట కలిసి ఉండకూడదు అనే విషయం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయి అని తెలుస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే మాసం. ఎండాకాలంకు బాలింతలు పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తూ ఉంటారు. ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్య దినాలు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశి తొలి ఏకాదశి అని ఏకాదశి అని కూడా పేరు. శ్రీ మహావిష్ణువు ఈ దినం మేల్కొని 4 నెలల పాటు పాల కుండలిలో వైశాఖపై శ్రమించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినము అంతా ఉపవాసం ఉండి విష్ణువుని పూజించాలి. మరునాడు తిరిగి శ్రీ మహావిష్ణువుని పూజించి తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించాలి. మహత్యం ప్రారంభమవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ 3 పనులు చేస్తే చాలు, ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, మీరు ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని పండితులు అంటున్నారు.
ఉదయం
మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తగారితో ఉండరాదు. ఆషాఢ మాసంలో దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో వివాహాలు జరిపించరు. ఎందుకంటే ఆషాఢ మాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథాలు, పల్లకి సేవలు శుభప్రద. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో పండితులు కూడా పూజ కార్యక్రమాల్లో నిమగ్నమై బిజీగా ఉంటారు కనుక పండితులకు టైం దొరకదు. అందుకే ఈ నెలలో పెళ్లిళ్ళు చేయకూడదని పెద్దల నియమం పెట్టారు. అంతేకాదు, ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు మిత్రుని వేలాడతారు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్లిళ్ళు చేయించరు. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. అందుకే వారిని తమ పుట్టింటికి పంపిస్తారు. అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించిన వారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నం తీసుకువచ్చారు. ఇక ఆషాఢ మాసం అనగా మగువలకు ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. గోరింటాకు ఈ మాసంలో పల్లెటూరులో ఆడవారందరూ కూడా గోరింటాకును పెట్టుకోవడానికి ఒక పండుగలా చేసుకుంటారు. వర్షాలు పడుతున్నందున విషయం తెలిసిందే. ఎవరైతే ఈరోజు నీటిలో గోర్లు దానితో నుదుటిన చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. గోర్లు కూడా పులుసుబారిపోతాయి. ఇలాంటి సమస్యలన్నిటికీ దూరం చేసే ఏది గోరింటాకు. పైగా గోరింటాకును పెట్టుకోవడం వలన గర్భ సంబంధమైన దోషాలు కూడా తగ్గుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకును పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తుంటాయి. వర్షాల వల్ల సూక్ష్మ క్రిములు పెరిగి అంటు రోగాలు వ్యాపించడం వస్తాయి. ఎందుకంటే వర్షాలు పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. ఈ బయట వాతావరణం ఒంట్లో వేడి ఎక్కువగా ఉండడం వల్ల గోరింటాకు శరీరంలో వేడిని తీసివేస్తుంది, శక్తిని కలిగి ఉంటుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంతో వెంటనే బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కలిగి కూడా ఉంటుంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన గోళ్ళు అందంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఆడవాళ్ళు ఎక్కువగా డిజైన్స్ వాడడం వల్ల నీరు కారుతుంది. కానీ గోరింటాకును పెట్టుకోవడం ద్వారా దీనిని నివారించవచ్చు. ఆడవాళ్ళు గోరింటాకును పెట్టుకోవడం వల్ల ముత్తైదువ తనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆధ్యాత్మికత పరంగా చూస్తే ఆషాఢ మాసంలో చిటికన వేలిన పెట్టుకున్న గోరింటాకు కార్తీక మాసం నాటికి గోరు చివరకు చేరుతుంది. ఈ గోరింటాకు పెట్టుకున్న చిటికన వేలు చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలం అని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఉదయం లేవగానే వెంటనే గృహిణీలు ఈ 3 పనులను చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు అంటున్నాయి. ఏమీ లేదు, ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధిని వాకిలిని ఊడిచి కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యం పిండితో ముగ్గు పెడితే చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యం పిండితో ముగ్గు పెట్టి లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారు అంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయం లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లారని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసి తీరిక లేదు, కల్లాపు చల్లే తీరిక కూడా లేదు, మట్టి వాకిలి కూడా లేవు. కాబట్టి బిజీ లైఫ్.
ఆడవారికి ఉదయం నిద్ర లేచి బ్రష్ చేసుకొని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు ముగ్గును స్కిప్ చేసి తర్వాత రోజులు ముగ్గులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉదయం ముగ్గు పెట్టిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ కాఫీ ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కాఫీ కానీ పెట్టుకునే ముందు గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీ తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటి అంటే, ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు, అవసరం లేదు. జస్ట్ ఒక గ్లాసు నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంతో మోడల్గా మారిపోతున్న ఆడవారు ఈ మూడిటిని వదలకూడదని శాస్త్రం చెబుతుంది.
ఈ మూడింటిని
ఉదయం వదలకూడదని శాస్త్రం చెబుతుంది. ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహ లక్ష్ములు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికే పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఈ మూడు పనులు చేస్తే మీకు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆషాఢ మాసం ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ మూడు పనులను చెయ్యండి, సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.